నమస్కారం. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, gold medalist in astrology, Lalitha ఉపాసకురాలు Akella Srilakshmi గారు ఉన్నారు. వారితో మాట్లాడేద్దాం. అమ్మ నమస్తే. అమ్మ అమ్మ, ఫిబ్రవరి నెలలో ద్వాదశ రాశుల వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఏదైనా గ్రహ మార్పు జరిగే అవకాశం ఉంది అనేసి అంటారా ఈ ద్వాదశ రాశుల వారికి?
నమస్తే అమ్మా. తప్పకుండా అమ్మా. ఇక్కడ మనకి ఫిబ్రవరి రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం కానీ చూసుకుంటే మనకి ఇక్కడ మొత్తం గ్రహస్థితి కానీ ముందుగా చూసుకుంటే మేషరాశిలో గురువు యొక్క సంచారం అయినా వక్ర గతి వదిలి వక్రత్యాగాన్ని పొందడం అనేది జరిగింది. అలాగే మనకి కన్యారాశిలోకి వచ్చేటప్పటికి కేతువు, అలాగే ఈ మాసంలో మనకి శుక్రుడు, బుధుడు, కుజుడు కూడా మనకి ధనుస్సు రాశిలో ఉండి, అలాగే ఫిబ్రవరి ఆరున కుజుడు యొక్క మార్పు, తర్వాత బుధుడు రెండు నుంచి ఇరవయో తారీఖు వరకు కూడా, అంటే రెండో తారీఖు మార్పు చెంది మకరంలోకి, రెండు నుంచి ఇరవై వరకు ఈయన మకరంలో ఉండి తర్వాత కుంభంలోకి మార్పు చెందడం అనేది జరుగుతుంది. శుక్రుడు కూడా పన్నెండో తారీఖున మనకి ఈయన మకర రాశిలోకి ఈయన ప్రవేశము. అలాగే ఫిబ్రవరి పద్నాలుగో తారీఖున మనకి రవి కూడా మకరంలోంచి కుంభంలోకి ఈయన కూడా మార్పు చెందడం అనేది, అంటే అక్కడ శనితో కలిసి ఉంటాడనమాట ఈ ఫిబ్రవరి పద్నాలుగు నుంచి. మొత్తం మీద ఈ మెయిన్ గ్రహాలు కానీ చూసుకుంటే, అలాగే రాహు కూడా మనకు వచ్చేటప్పటికి మీనరాశిలో సంచారం అనేది జరుగుతుంది. కాబట్టి ఈ గ్రహాల సంచారాన్ని అనుసరించి మనకి ద్వాదశ రాశుల వారికి శుభాశుభ ఫలితాలు ఎలా ఉంటాయి అని అంటే, ఎలా అంటే ప్రతి విషయంలోనూ తెలుసుకోవచ్చు మనకి. వృత్తి, ఉద్యోగం, వ్యాపారం, వివాహము, విద్యార్థులు, ఆర్థిక పరిస్థితి, కుటుంబము, ఇవన్నీ కూడా మనం ఈ ద్వాదశ రాశుల వాళ్ళకి ఇప్పుడు చెప్పుకుందాం.
అమ్మ, కుంభరాశి వారికి ఫిబ్రవరి నెలలో మరి ఎలా ఉండబోతుందో తెలియచేయండి అమ్మ.
కుంభరాశికి రాశాధిపతి వచ్చి శని భగవానుడే మకర రాశిలాగా. అయితే ఈ కుంభరాశిలోకి ధనిష్ట మూడు నాలుగు పాదాలు, శతభిషం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, అలాగే పూర్వభాద్ర ఒకటి రెండు మూడు పాదాలు మనకి కుంభరాశిలోకి రావడం అనేది జరుగుతుంది. కుంభరాశి వాళ్ళకి శని భగవాన్ అంటే రాశ్యాధిపతి వచ్చి స్వక్షేత్రంలో మూల త్రికోణ స్థానంలో ఆయన సంచారం చేయడం అనేది జరుగుతుంది. అయితే ఇక్కడ ఏలినాటి శని వీళ్ళకి జన్మలో ఉన్నాడు కాబట్టి మొదటి రెండున్నర సంవత్సరాలు అయిపోయి ఇప్పుడు సెకండ్ వీళ్ళకి జరుగుతుందన్నమాట. అయితే ఇక్కడ వీళ్ళకి వచ్చేటప్పటికి ఈ మాసంలో అంటే ఫిబ్రవరి మాసంలో కానీ చూసుకున్నప్పుడు కుంభరాశి వాళ్ళకి ద్వితీయ స్థానంలో రాహు యొక్క సంచారము, అలాగే అష్టమంలో రాహు యొక్క సంచారం, కేతువు యొక్క సంచారం. ఇక్కడ వీళ్ళకి వచ్చే విదేశీయానం అంటే వృత్తి ఉద్యోగాల పరంగా లేదా కుటుంబానికి దూరంగా, కుటుంబ పరంగా అంటే కుటుంబం కోసం కష్టపడ్డం. ఇప్పుడు ఆర్థిక పరంగా దేనికోసం చేస్తాం, కుటుంబ పరంగా చేస్తాం. అలాంటి కుటుంబాని కోసం వీళ్ళు దూరంగా ఉండడం విదేశీయానం, లేదా వీళ్ళకి విదేశీ పరంగా ధనలాభం, అంటే ధనలాభం అంటే ఏదో రకంగా రావడం, లేదా వీళ్ళకి చేసే కొన్ని వృత్తి ప్రవృత్తులు ఉంటాయి. అంటే సైడ్ వీళ్ళు ఏదైనా మ్యాజిక్ ఇలాంటివి చేసేవాళ్ళు ఉంటారు సరే, వాటి పరంగా ఏదో రకంగా వీళ్ళకి కొంత డబ్బు దూర దేశాల నుండి కాస్త డబ్బు వచ్చే అవకాశం అనేది వీళ్ళకి కనబడుతుంది అనమాట కుంభరాశి వాళ్ళకి. అలాగే ఈ కుంభరాశి వాళ్ళకి జాబ్ కానీ జీవిత భాగస్వామి విషయాల్లో కానీ వాటిల్లో అంటే ఈ రవి మరియు శని జన్మరాశిలోనే సంచారం చేయడం వల్ల కాస్త ఇబ్బందులు, చిన్న చిన్న ఇబ్బందులు అనేవి ఎదుర్కోవడం అనేది జరుగుతుందమ్మా.
కుటుంబ పరంగా ఎలా ఉంటుందో చెప్పారు, ఆర్థిక పరంగా ఎలా ఉండబోతుంది అంటారు?
ఆర్థికపరమైన విషయాల్లో వీళ్ళకి అనుకూలంగా ఉన్నా, ఎందుకంటే వీళ్ళకి ద్వితీయాధిపతి వెళ్ళి తృతీయంలో ఉన్నారు, ద్వితీయంలో రాహు ఉన్నాడు. కాబట్టి ఏదైనా సరే వీళ్ళకి విదేశీ పరంగా ఆదాయం అనేది కానీ ఏదో రకంగా వీళ్ళ విదేశీ పరంగా డబ్బులు సంపాదించడం అనేది, లేదా ఆన్లైన్ బిజినెస్ ఇలాంటివి ఉంటాయి కదా, ఇలాంటివి ఏవో ఒకటి చేయడం అనేది ఉంటుందమ్మా.
మరి రాజకీయ నాయకులకు ఎలా ఉందమ్మా?
రాజకీయ నాయకుల పరంగా చూసుకున్నప్పుడు ఈ మాసం సామాన్యంగానే కనబడుతుంది. వీళ్ళకి పెద్దగా అంతగా అనుకూలమైనగా ఏమీ వాతావరణం అనేది పెద్దగా అంత ఆశాజనకంగా ఏమీ లేదు, సామాన్యంగానే కనబడుతుంది వీళ్ళకి.
వ్యాపారస్తులకు కావచ్చు, పెట్టుబడులు పెట్టే విషయంలో కావచ్చు, ఎలా ఉండబోతుంది?
పెట్టుబడి అంటే బిజినెస్లో ఏమైనా పెట్టుబడులు పెట్టాలనుకుంటే మాత్రం ఈ వారం కాస్త ఈ మాసం కాస్త ఆలోచించి పెట్టడం అనేది మంచిది. తొందరపడి పెట్టడం వల్ల ఆర్థికపరమైన నష్టాలు చవి చూడడం అనేది జరుగుతుంది. కాబట్టి కాస్త అలాంటి విషయాల్లో కొద్దిగా జాగ్రత్త వహించడం అనేది మంచిదమ్మా. కాబట్టి తొందరపడి ఎక్కడ అంటే పూర్తిగా వివరాలు తెలియకుండా ఎక్కడ పెట్టుబడులు అనేవి పెట్టకూడదు. సాధ్యమైనంత వరకు ఉన్నదాన్నే విస్తరించుకోవాలి, అంతేగాని కొత్త వాటికి తెలియని వాటికి దూరంగా అనేది ఉండాలి.
ఆరోగ్యపరంగా ఎలా ఉండబోతుంది అంటారు?
ఆరోగ్య విషయాల్లో చూసుకున్నప్పుడు కాస్త ఏనాటి శని జన్మలో ఉన్నాడు కాబట్టి కొంచెం చికాకులు, మానసిక అశాంతి, లేకపోతే విపరీతమైన తాపం అంటే కోపం వచ్చేయడం, లేదా దూరంగా వెళ్ళి ప్రశాంతంగా ఉండాలి అంటే అయితే ఓవర్గా అగ్రెసివ్ అవ్వడం, లేదు అంటే లోపలికి వెళ్ళి కూర్చోవడం, అంటే ఎక్కువగా మాట్లాడడం ఇష్టం లేకపోవడం, ఇలాంటివన్నీ కూడా కనబడుతూ ఉంటాయి. కాబట్టి సాధ్యమైనంత వరకు అంటే ఎట్లా ఉంటుందంటే ఏనాడు శని ఒక్కోసారి మనకి కళ్ళకు కట్టినట్టు చూపిస్తాడనమాట. అంటే ఏది నిజం ఏది అబద్ధమా అని చెప్పి మనకి చూపించడం అనేది, అంటే నిజమైన మనుషులు ఎవరు, మన చుట్టుపక్కల ఉన్న వాళ్ళు మన కోసం ఉన్నారా, మన డబ్బు కోసం ఉన్నారా, లేకపోతే మనకుండే పదవి కోసం ఉన్నారా, మనకు కీర్తి కోసం ఉన్నారా అనేది మనకి ఎగ్జాక్ట్గా చెప్పడం అనేది జరుగుతుందమ్మా.
మరి విద్యార్థులకు ఎలా ఉంటుందమ్మా?
విద్యార్థిని విద్యార్థులు మాత్రం కాస్త కొద్దిగా శ్రద్ధ అవసరం అమ్మ. వాళ్ళు కూడా శ్రద్ధగా చదువుకుంటేనే మంచి ఉత్తీర్ణత సాధించడం అనేది జరుగుతుంది. ఎందుకంటే బద్ధకము, విపరీతమైన లేజితనం, పనిని వాయిదా వేయడం. ముఖ్యంగా ఇక్కడ ఏంటంటే జన్మలో శని ఉన్నప్పుడు పనిని వాయిదా వేసుకుంటూ వెళ్ళిపోతాం. కాసేపు ఉన్నాక చేద్దాంలే, ఇంకో పది నిమిషాల తర్వాత చేద్దాంలే, ఇలా పని వాయిదా వేసుకుంటూ ఉండడం అనేది జరుగుతూ ఉంటుంది. కాబట్టి విద్యార్థులు మాత్రం తప్పకుండా సమయానికి చదువుకోవాల్సిన సమయం, అలాగే పోటీ పరీక్షలు రాసే వాళ్ళకు కూడా శ్రద్ధ అనేది చాలా అవసరం. ఇక్కడ
మరి విదేశాలకు వెళ్ళాలి అనుకునే వారికమ్మా?
విదేశాలు వెళ్ళాలనుకున్న వాళ్ళకి కాస్త కొంచెం ఆలస్యం అయ్యే అవకాశం అనేది, అంటే ద్వితీయంలో రాహు ఉన్నాడు, పంపిస్తాడు, ఇబ్బంది లేదు. కానీ ఏంటంటే అక్కడ ఏదో పర్మనెంట్గా ఉండాలనో లేకపోతే ఎక్కువ కాలం ఉంటాము అనుకున్న వాళ్ళకి మాత్రం అంత అవకాశం ఉండకపోవచ్చు.
వివాహ పరంగా ఎలా ఉండబోతుంది?
వివాహపరంగా కానీ చూసుకున్నప్పుడు వీళ్ళకి కొంత ఆల్రెడీ ఎవరైనా ఇబ్బందులు పడుతున్న వాళ్ళు ఉన్నారు. అంటే వైవాహిక జీవితాల్లో ఇబ్బంది పడుతున్న వాళ్ళకి కోర్టు వ్యవహార పరంగా ఏవైనా ఉన్నా అలాంటి తగదంపులు, మేము విడాకులు తీసుకోవాలి, డైవర్స్ తీసుకోవాలి, అలాంటి వాళ్ళకి కొంతమందికి డైవర్స్ వచ్చే అవకాశం అనేది ఇక్కడ ఈ కుంభరాశి వాళ్ళకి కనబడుతోంది. అలాగే వైవాహిక జీవితంలో కూడా చిన్న చిన్న ఇబ్బందులు, ఇప్పుడు స్త్రీలు ఉన్నారనుకోండి, వాళ్ళకి కాస్త కొంచెం అంటే కేతు ఉన్నాడు అష్టమ స్థానంలో, కాస్త భర్తకి బాగాలేకపోవడము, లేకపోతే ఏవైనా అనవసరమైన గొడవలు, చీకాకులు, మనశ్శాంతి లేకపోవడం, ఇలాంటివన్నీ కూడా ఇక్కడ మనకి కుంభరాశి వాళ్ళకి కనబడుతున్నాయి. ఇక్కడ
మరి సంతానం విషయంలో ఎలా ఉందమ్మా?
సంతానపరంగా కానీ చూసుకుంటే ఇక్కడ సంతానపరమైన విషయాల్లో కాస్త కొంచెం అంటే వీళ్ళు ప్రత్యేకంగా సంతానం కావాలనుకున్న వాళ్ళకి సామాన్యంగా ఉంటుంది. వాళ్ళు చేసే ప్రయత్నాలు ఇదివరకు ఎట్లా చదువుతున్నా అట్లా చదువుతాయి. ఆల్రెడీ సంతానం ఉన్నవాళ్ళు మాత్రం కొంచెం ఇబ్బంది పెడుతూ ఉంటారు. ఎందుకంటే ఇక్కడ బుధుడు, పంచమాధిపతి అయిన బుధుడు వీళ్ళకి కొంచెం ఉండే స్థానం శుభస్థానం కాదు కాబట్టి ఇప్పుడు దాని తర్వాత వ్యయంలోకి వచ్చి మళ్ళీ జన్మలోకి వస్తాడు. ఎప్పుడు కూడా పిల్లలకి బుద్ధి చాంచల్యం ఉండడం, స్థిరమైన నిర్ణయాలు లేకపోవడం, ఆ స్థిరమైన నిర్ణయాలు లేకపోవడం వల్ల తల్లిదండ్రులకి ఒక రకంగా కాస్త ఇబ్బంది పెట్టే సూచనగా కనబడుతుంది. కాబట్టి ఇలాంటి విషయాల్లో సంతానం కాస్త ఇబ్బంది పెడుతూ ఉంటుంది. అలాగే వాళ్ళ విద్య కావచ్చు, ఉద్యోగం కావచ్చు, వ్యాపారం కావచ్చు, సంతానపరంగా ఏవైనా సరే కాస్త చీకాకు పెట్టడం పెద్దవాళ్ళని అనేది కనబడుతూ ఉంటుందమ్మా.
మరి గృహయోగం కానీ వాహన యోగం కానీ ఉంది అంటారా ఈ రాశి వారిలో?
గృహయోగము కన్నా వీళ్ళకి గృహయోగము అంటే కాస్త కొన్ని కొన్ని సమస్యలు అనేవి అడ్డుపడుతూ ఉంటాయి. అవి తొలగితే మాత్రం గృహయోగం అనేది ఖచ్చితంగా ఉంటుంది. అయితే కానీ ఈ మాసంలో అంత హండ్రెడ్ పర్సెంట్ గృహయోగం ఉంటుంది అని చెప్పడానికి మాత్రం లేదమ్మా కాస్త. అలాగే వీళ్ళకి ఇంకోటి ఏంటంటే రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులు వ్యాపారాలు చేసే వాళ్ళకి అనుకూలంగా ఉంటుంది. అంటే భూమి సంబంధిత వ్యాపారాలు చేస్తారు కదా, వాళ్ళకి మాత్రం అనుకూలంగా ఉంటుంది. అలాగే ఆన్లైన్ వ్యాపారం, ఎక్స్ ఇంపోర్ట్ ఎక్స్పోర్ట్ వ్యాపారాలు చేసే వాళ్ళు ఉంటారు, వాళ్ళకి కూడా కాస్త అనుకూలంగా ఉండడం అనేది జరుగుతుంది. అయితే ప్రాపర్టీ విషయాల్లో కూడా అన్నదమ్ముల యొక్క తగాదాలు, లేకపోతే ఏవైనా అంటే భార్యాభర్తల విషయాలు పక్కన పెడితే అన్నదమ్ములకు సంబంధించిన ప్రాపర్టీ విషయాల్లో కావచ్చు, వాటిలో వాటిల్లో అనుకూలత రావడం అనేది జరుగుతుంది.
మరి అలాగే ఈ రాశి వారు చేసుకోవాల్సిన పరిహారాలు ఏంటంటారు?
ఈ రాశి వాళ్ళు ప్రతిరోజు కూడా లక్ష్మీనరసింహస్వామి కరావలంబ స్తోత్రాన్ని పారాయణ చేసుకోవడం, అలాగే ఎక్కడికైనా బయటికి వెళ్ళేటప్పుడు మాత్రం ప్రతిరోజు కూడా ఆంజనేయ స్వామి సింధూరం ఉంటుంది కదా, ఆ సింధూరాన్ని ధరించడం ద్వారా కొంత వీళ్ళకి ఈ ఏనాడు శని యొక్క ప్రభావం అనేది తగ్గుతుంది. అలాగే వీళ్ళకి ఏనాడు శని కూడా జన్మలో శని భగవాను ఉన్నాడు. శనివారాలు నియమాలు పాటించాలంటే శనివారం ఏమైనా నాన్ వెజ్ తినేవాళ్ళు నాన్ వెజ్ తినకుండా ఉండడం, శనివారం నాడు ప్రతిరోజు గుడికి వెళ్ళడం, దర్శనం చేసుకునడం, ఇలాంటి కార్యక్రమాలన్నీ చేసుకోవాలి. చేసుకుంటే ఈ ప్రతికూల ఫలితాలు ఏవైతే ఉన్నాయో తగ్గడం అనేది జరుగుతుంది.
కుంభరాశి వారికి ఫిబ్రవరి నెలలో ఎలా ఉండబోతుంది, అలాగే వీరు చేసుకోవాల్సిన పరిహారాలు ఏంటి అనేసి చాలా చక్కగా వివరించారమ్మా. ధన్యవాదం.
నమస్తే అమ్మా.